శ్రీమన్మహాభారతము నూట ముప్పై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీముడు పుట్టగానే ఆకాశవాణి ఇతడు బలవంతులందరిలోకెల్లా శ్రేష్ఠుడు అని ఆకాశవాణి పలుకులు వినిపించాయి. అయితే అప్పుడే ఒక అద్భుతమైనటువంటి సంఘటన కూడా జరిగింది. భీముడు పుట్టి పుట్టగానే తల్లి ఒడి నుండి జారి ఒక బండరాయి పైన పడ్డాడు. దాంతో ఆ బండరాయి పతితో మాతుః శిలాం గాత్రై వ్యచూర్ణయత్ యదంకాత్ పతితో. తల్లి ఒడి నుండి జారి ఒక బండరాయి పైన పడగానే ఆ భీముడు, దాంతో ఆ బండే చూర్ణమైపోయింది. అంతేకాకుండా కుంతి ప్రసవించిన తర్వాత పదవ రోజున భీమునితో పాటు ఒక అందమైనటువంటి సరస్సు దగ్గరికి పోయి స్నానం చేసి మళ్ళీ వచ్చి దేవతా ఆరాధన కోసమని పర్ణశాల నుండి బయటకు వచ్చింది. అప్పుడు ఆమె ఒక పర్వతానికి దగ్గరగా వస్తూ ఉంటే ఒక పులి ఆమెను చంపాలి అని కొండ గుహ నుండి వెలుపలికి దూకింది. ఒక్కసారిగా మీదికి వస్తున్నటువంటి ఆ పులిని చూసి పాండురాజు కూడా ఉన్నాడు. ఆ పాండురాజు మూడు బాణాలను బాగా లాగి దానిపైన ప్రయోగించి దాన్ని ఖండించాడు ఆ పులిని. అది క్రింద పడుతూ భయంకరంగా అరుస్తూ నేల కూలిపోయింది. ఆ అరుపులకు గుహలన్నీ కూడా ప్రతిధ్వనించాయి. ఆ అరుపులు విని భయపడి కుంతి వెంటనే క్రింద పడిపోయింది. ఆ కుంతీదేవి క్రింద పడిపోయినప్పుడు తన ఒడిలోనే నిద్రిస్తున్నటువంటి భీమసేనుడు కుంతీదేవికి జ్ఞాపకమే రాలేదు, క్రింద పడిపోయింది ఆమె. అప్పుడు ఆ కుమారుడు పిడుగులాగా కొండ మీద పడ్డాడు. ఆ కుమారుడు, ఆ భీముడు పడుతూనే ఆ కొండను తన శరీరముతో వంద ముక్కలుగా చేశాడు. ఆ శిల మొత్తం అంతా కొండంతా చూర్ణమైపోయింది.
అది చూసి పాండురాజు విస్మయమాగత, ఆశ్చర్యపడ్డాడు. అయితే ఆ భీముడు ఎప్పుడు పుట్టాడంటే చంద్రుడు మఖా నక్షత్రములో ఉండగా, గురువు సింహరాశిలో ఉండగా, సూర్యుడు ఆకాశపు మధ్యలో ఉండగా, త్రయోదశి తిథియందు ఆ కుంతీదేవి భీముడిని ప్రసవించింది. ఓ రాజా, భీముడు జన్మించిన రోజునే అక్కడ హస్తినాపురములో దుర్యోధనుడు కూడా జన్మించాడు. భీమసేనుడు పుట్టిన తర్వాత ఇక మళ్ళీ పాండురాజు ఈ రకంగా ఆలోచిస్తూ ఉన్నాడు. సర్వలోకాలలోనూ శ్రేష్ఠుడైనటువంటి గొప్ప కొడుకు ఎట్లా పుడతాడు అని. ఈ లోకము దైవం మీద, పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉంది. సమయానికి తగినట్టుగా ప్రవర్తించగలిగినప్పుడు మాత్రమే దైవ అనుగ్రహము లభిస్తుంది, మంచి ఫలితము కూడా లభిస్తుంది. అట్లాంటి ఒక మంచి కొడుకును నేను కనాలి అని పాండురాజు అనుకుంటూ దేవతలందరిలో ప్రధానుడైనటువంటి వాడు దేవేంద్రుడు అని వింటున్నాం. ఆ దేవేంద్రుడి అనుగ్రహము వలన గొప్ప కొడుకును పొందాలి అని పాండురాజు అనుకుంటూ కుంతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.